హలో అండి, నమస్తే. పద్మమ్మ ఛానల్కి స్వాగతం. యుఎస్లోని మా వంటల్లో ఈరోజు ఇండియన్ స్టయిల్ పావ్ భాజీ తయారు చేస్తుంది మా అమ్మాయి. అది మీకు వీడియో చేసి చూపిస్తుంది మా రెండో అమ్మాయి రూప. అది ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము రండి. దీనికి కావాల్సిన పదార్థాలు బీన్స్, బ్రోకలీ, కాలీఫ్లవర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇక్కడ దొరికే వీటితో వేస్తున్నారు. క్యారెట్, బంగాళదుంపలు, మన ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే అవి వేసుకోవచ్చు అండి. అన్నిటినీ కడిగి సన్నగా ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్, ఇక్కడ ఆనియన్స్ చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. మన ఇండియన్లో ఉండే ఆనియన్స్ 4 అయితే ఇది ఒకటి అవుతుంది. ఆనియన్స్ని అట్లా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కూరగాయ ముక్కలన్నీ కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. టమాటాలు చూసారా, ఒకటి యాపిల్ అంత ఉంటుంది. ఫ్రెష్గా ఉంటాయి ఇక్కడ, చాలా బాగుంటాయి కూరగాయలన్నీ. ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాక పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని యాలకులు, సాజీరా, బిర్యానీ ఆకు ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఈ కూరగాయ ముక్కలన్నీ తీసుకొని ముందుగా ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోవాలండి. కొంచెం సాల్ట్ వేసి బాగా వేయించుకోవాలి. పసుపు, ఉల్లిపాయలు బాగా మగ్గాలి. ఉల్లిపాయలు కొంచెం బాగా వేగాక టమాటాలు వేసి వేయించుకోవాలండి. కొంచెం సిమ్లోనే పెట్టి వేయించాలి ఇవి. టమాటాలు కూడా బాగా మెత్తగా మగ్గిన తర్వాత కొద్దిగా కారము, ఇంట్లో మనం అన్నిటికీ మేము చేసే గరం మసాలా అన్నిట్లో వాడుకోవచ్చు అండి. ఆ గరం మసాలా వాడుతుంది ఉషా కూడా. గరం మసాలా వేసి బాగా వేయించుకోవాలి.
తర్వాత కూరగాయ ముక్కలన్నీ కూడా వేయించి బాగా వేయించుకోవాలండి. కూరగాయల ముక్కలన్నీ కొంచెం బాగా ఉడికినాయే కదా, అందుకని కొంచెం కాసేపు వేయించుకొని ఉప్పు చూసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఈ మసాలా అంతా కూరగాయ ముక్కలకు కూడా బట్టి చాలా బాగుంటుంది. ఈ పావ్ భాజీ కర్రీ చిన్నపిల్లలకి రైస్లో కూడా బాగుందండి. పిల్లలు తినేశారు. కొంచెం సాల్ట్ చూసుకొని మళ్ళీ కొద్దిగా వేసింది. తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని ఈ ముక్కలన్నీ మనం స్మాష్ చేసుకోవాలి. బాగా మెత్తగా అయిపోవాలి కర్రీ, అందుకని కొంచెం వాటర్ పోసి కొత్తిమీర వేసి స్మాష్ చేశారు. పొయ్యి మీద ఉంచుకొని స్మాష్ చేసుకోవాలండి. అట్లా పొయ్యి మీద వేడిగా ఉన్నప్పుడే దాన్ని మనం అట్లా స్మాష్ చేసుకొని ఆ కన్సిస్టెన్సీ అలా ఉండాలి, కొంచెం లూజుగా, మరీ టైట్గా ఉండకూడదు. మనం బ్రెడ్ ముంచుకున్నప్పుడు కొంచెం లూజుగా ఉండాలి అది. తర్వాత బ్రెడ్ ఇట్లా కట్ చేసుకొని స్లైస్ లాగా చేసుకోవాలి. దానికి బటరు, గార్లిక్ కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని కొత్తిమీర సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. అది పైన దానికి అప్లై చేసి మనం ప్యాన్ పెట్టి పొయ్యి మీద కాల్చుకుంటాము. యుఎస్లో మేము చేసే వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యుఎస్లో మేము ఎక్కడికి వెళ్ళినా ఆ వీడియోస్ అన్నీ మీకు చేసి చూపిస్తాను, మీరు కూడా చూడండి. Thank you అండి నా వీడియోస్ లైక్ చేస్తున్నందుకు, షేర్ చేస్తున్నందుకు, వాచ్ చేస్తున్నందుకు. Bye bye. ఇలా అప్లై చేయాలి. ఇది ఎర్రగా కాల్చుకుంటే బాగుంటుంది. పావు బాజీ ఇట్లా స్లైసెస్ని ఇట్లా మనం ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత సర్వింగ్ ప్లేట్లో తీసుకొని పావు బాజీ కర్రీతో డెకరేషన్ చేసుకోవాలి. గార్లిక్ నచ్చిన వాళ్ళకి ఉట్టి కూడా మనం బటర్ రాసుకొని ఇట్లా ఉట్టియే వేడి చేసుకోవచ్చు. రూపా డెకరేషన్ చేసింది ప్లేట్లో ఇట్లా పెట్టుకొని ఇట్లా నిమ్మరసం పిండుకొని తినాలంట. తను టేస్ట్ చూసి చెప్తుంది ఎలా ఉందో.